ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్తరాష్ట్రంలో తీవ్ర విషాదం, పదిహేను మంది మృతి అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా తెలుస్తుంది. ఉత్తరప్రదేశ్లో ఘోర ప్రమాదం జరిగింది. గంగా నదిలో పవిత్ర స్నానం ఆచరించేందుకు వెళ్తున్న వారిని మృత్యువు కబళించింది. యాత్రికులు ప్రయాణిస్తున్న ట్రాక్టర్ చెరువులో పడగా పదిహేను మందికి అక్కడక్కడే చనిపోయారు. ఈ మృతుల్లో ఎనిమిది మంది చిన్న పిల్లలు కూడా ఉన్నట్టు తెలుస్తుంది. పవిత్ర స్నానం కోసం ఈ మేరకు పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ఆ యాత్రికులంతా హరిద్వార్ వెళ్తుండగా కాస్గంజ్లో ఈ ప్రమాదం జరిగింది. మాఘ పూర్ణిమ సందర్భంగా గంగా నదిలో పవిత్ర స్నానం చేసి మొక్కులు అప్పచెప్పేందుకు హరిద్వార్ వెళ్తున్నారు. ఈ క్రమంలోనే అదుపు తప్పిన ట్రాక్టర్ చెరువులో పడిపోయింది. వెంటనే గమనించిన తోటి ప్రయాణికులు, స్థానికులు కొంతమంది కాపాడారు. ఇక్కడ వివరాలు చూసుకోవచ్చండి. ఫోటోలు కూడా కనిపిస్తుంది మనకు.